ముందుగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం. ఇక ఈరోజు మనం ఏ తేదీలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండిపోతుందో తెలుసుకుందాం. మీరు 1, 10, 19, 28, 31 తేదీల్లో జన్మించిన వాళ్ళైతే మీకు కలిసి వచ్చే తేదీలు 1, 4, 10, 19, 22, 23, 28 తేదీలు చాలా కలిసి వస్తాయి. అలాగే కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తుంది. ఇక కలిసి వచ్చే నెలలు మార్చి నెల, ఆగస్టు నెల, అక్టోబర్ నెలలో మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చే రంగులు ఎరుపు, పసుపు, తెలుపు. ఈ మూడు ధరిస్తే మీకు మంచి అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఇక మీరు ధరించవలసిన రత్నాలు కెంపు, ఎల్లో డైమండ్ని ధరిస్తే మీకు లక్ అనేది కలిసి వస్తుంది. ఇక కలిసి వచ్చే లోహాలు బంగారం, రాగి. ఈ రెండు కానీ మీరు ధరించినట్లయితే మీ life అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు నెరవేర్చుకోగలుగుతారు. ఇలాంటి videos కోసం మన ఛానల్ని ఇప్పుడే subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం.